ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత కావచ్చు, నిరసన కావచ్చు, చేస్తున్న యాక్టివిటీస్ మీద మీరు ఎట్లా నిరసన తెలియజేస్తున్నారు?
నా నిరసన లేదన్న. లాస్ట్ టైము గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని లక్షల కోట్ల సంక్షేమ పథకాలు తీసుకొచ్చి నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ మండలం కానివ్వండి, కంకిపాడు మండలం కానివ్వండి, Penamaluru నియోజకవర్గం వ్యాప్తంగా చాలా సంక్షేమ పథకాలు, సీఎంఆర్ఎఫ్లే కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, కాపు కార్పొరేషన్ కానివ్వండి, బీసీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళ స్వయం ఉపాధి కింద వాళ్ళు నిలబడతాం కానివ్వండి, అట్లని కొన్ని లక్షల కోట్ల కార్యక్రమాలు చేశారండి.
ఉమ్, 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 ఉమ్,
ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అందిస్తున్నాం అనే ఒక ఒక కల్లిబొల్లు మాటలు చెప్పి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి నచ్చిన వ్యక్తులకు ఇచ్చుకుని అధికారం చేపట్టిన ఫస్ట్ రోజునే కరెంటు బిల్లును పెంచనని చెప్పి సంతకం చేశాడు.
ఉమ్,
ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత లాచిపెట్టి కొడితే ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచి, ఎనిమిది సార్లు పైచీలకు బస్సు ఛార్జీలు పెంచి సగటున బతుకుతున్న దిగు మధ్య తరగతి మధ్య తరగతి కాళ్ళు విరగొట్టిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వీళ్ళు పథకాలు ఇస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఇవాళ కరెంటు బిల్లు ఒకటి ఒక సాకు చూపించి ఇగో ఇందులో మీకు వేస్తూ ఇది ఎక్కువ వచ్చింది, ఈ పథకం ఇవ్వట్లేదు అన్నాడు. ఆ రోజు అమ్మఒడి ఇద్దరికి ఇస్తానన్నాడు, ఇవాళ అది చూసి అది ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మద్యపాన నిషేధం అన్నాడు, ఇవాళ అది చేశాడా? మూడు వేలు పెన్షన్ అన్నాడు, అది ఇచ్చాడా? రెండు లక్షల ముప్పై ముప్పై వేలు ఉద్యోగాలు కా ప్రతి ఏటా ఖాళీ అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఏం చేశాడండి ఆయన?
ఉమ్, ఉమ్,
ఏం ఉద్యోగాలు ఇచ్చాడు? ఇవాళ చేస్తున్న వాలంటీర్స్ని ఎవరిని కూడా నేను తప్పు పట్టట్లా. రెండు చేతులు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నా వాళ్ళకి నేను.
ఉమ్, ఉమ్,
నీ ఇంట్లో నువ్వు ఈ వాలంటీర్ ఉద్యోగం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న కొలుసు పార్థసారథి గారితో కలుపుకుని నూట యాభై ఒకటి మందికి మ్యాండేట్ ఇచ్చారు కదా, మీలో ఏ ఒక్కళ్ళైనా వచ్చి మీ పిల్లలకి ఇవ్వండి ఆ ఉద్యోగం, మీ పిల్లలు కూడా సంతోషంగా చేస్తే అంతే కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వేతనం గురించా మీరు చెప్పేది?
వాళ్ళు చేస్తున్న పని ఐదు వేలని చాలా తక్కువ.
ఉమ్,
సో ఇవాళ ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ ఫస్ట్ ఫస్ట్ రావటం రావటం ఎలా అయితే ప్రజావేత కూల్చాడో తర్వాత ఇసుక ఆపేసాడు. ఒక ఇసుక ఆపేస్తే ఇసుక కార్మికులు కానీ ఇసుకను నమ్ముకున్న వాళ్ళు కానీ ఇరవై మూడు ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయి, కరెంటే కానీ బిల్డర్లు కానీ అట్లా వాళ్ళందరినీ కూల్చేశాడుగా.
ఉమ్, ఉమ్.
ఇవాళ ఈ ప్రజా వ్యతిరేకతని వ్యతిరేకతను వ్యతిరేకిస్తూ, ఇతను తీసుకుంటున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తూ రేపు మళ్ళా నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విధానాలను వ్యతిరేకిస్తూ ఈ నల్ల చొక్కా వేసుకుని ఆయన నిరసన తెలుపుతున్నాను నేను.